Hi guys, this is Padmaja Rallapalli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా మా ఫ్రెండ్కి సీమంతం జరిగింది కదా, పార్ట్ 1 అండ్ 2 రెండు చూసే ఉంటారనుకుంటున్నాను. సో నెక్స్ట్ పాప పుట్టిందనమాట. ఇప్పుడు సాంప్రదాయ పద్ధతిలో పురుడు చేస్తున్నారు. సో ఇప్పుడు ఉయ్యాల అవన్నీ ఇప్పుడు రెడీ చేసి ఇట్లా సాంప్రదాయ పద్ధతిలో ట్రెడిషనల్గా చేస్తున్నారనమాట. సో ఇప్పుడు అది వీడియో చూసేద్దాము కంటిన్యూషన్లో. సో ఈ అందరూ ఆశీర్వదించారు, మీరు కూడా ఆశీర్వదించండి చూసే వాళ్ళందరూ. సో బ్లెస్ చేయండి పాపని. కొంతమంది ఈ ఉయ్యాల కార్యక్రమాన్ని పురుడు అంటారు, కొంతమంది barasala అని కూడా అంటారు. సో మా సైడ్ అయితే పురుడు అంటాము మేము. ఈ పురుడు ఫస్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఉయ్యాలని బాగా డెకరేట్ చేస్తారనమాట. చేసిన తర్వాత ఉయ్యాలకి ఫస్ట్ టెంకాయ, కర్పూరము అవన్నీ హారతి ఇచ్చిన తర్వాత టెంకాయ కొట్టేసి తర్వాత ఒక గుండ్రాయికి ఒక బ్లౌజ్ పీస్ని చుట్టేసి దానికి ఒక గోల్డ్ చైన్ ఏదన్నా చుట్టు పెడతారనమాట. అది ఆ రాయిని ఒక 5 మంది ముత్తైదువుల దగ్గర ఇటుపక్క నుంచి అటుపక్క నుంచి మారుస్తారనమాట. పైన కింద మార్చి ఇటుపక్కకి అటుపక్కకి మార్చిన తర్వాత మధ్యలో ఉయ్యాల్లో పెట్టి తీసేస్తారు. ఆ తర్వాతనే బిడ్డను పడుకోబెడతారనమాట. ఇది మా సాంప్రదాయం అయితే ఇక్కడ చేసే ఆచారము. సో మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో ఫుల్గా చూసేసి అందరూ ఆశీర్వదించండి పాపని.
ఫస్ట్ పద్మజ అత్త వస్తాను. స్టార్టింగ్ నుంచి పద్మజ అత్త అన్నిట్లో బొట్టు పెట్టి బొట్టు పెట్టి పద్మజ అత్త నక్షత్రము, పద్మజ అత్త రాశి, పద్మజ అత్త క్యారెక్టరు. గట్టిగా పట్టుకో.
నిద్ర లేచిందా?
నేను అదే చెప్పిన భాగ్యాన్ని, దీనికోసం చూడొద్దు, మళ్ళీ చూసుకో.
అది గాజులు, అది కాలు.
సరే ఫుల్గా తీయండి ఒకసారి, వెనక్కి తిరిగి ఫుల్గా.
ఫేసులు వచ్చినాయా?
అట్లా కిందకి పాప.
ఈ పిల్ల నాకేంటి బాధ అంత అన్ని చేపెట్టుకోండి.
అవునే.
అయ్యో వద్దమ్మా.
తీస్తాను తీస్తాను. మీరు వస్తారు తీ. మేడం.
చెయ్యి వేస్తాను.
ఆ.
శ్రీమంతం అంటే ఏం చేయలే, ఫ్రెండ్స్ అందరూ వచ్చి అక్టోబర్ 2 విజయదశమి రోజు చేశారు. మా స్కూల్ మేట్స్, మా టీచర్స్ అందరూ వచ్చారు.
ఏ పట్టుకుని చూడు, గట్టిగా పట్టుకునింది. ఇవ్వదు, గట్టిగా పట్టుకునింది. ఆ అమ్మమ్మని బెదిరిస్తా ఉండారేమి?
అది యూట్యూబర్.
నన్ను మిస్ చేసినారే, ఉండండి నేను కూడా జాయిన్ అవుతా. ఫోటో బిందు తీసుకోండి.
ఇక్కడే.
దీర్ఘాయుష్మంతులై ఉండమ్మా పాప.
ఒక్క నిమిషం, ఏ కండ్లలో వేసేపోతావు. కావాలంటే ఉండు, పట్టుకో, పొంగు.
నీకు ఛానల్లో కవరేజ్ రావాలండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు.
మేడం ఛానల్
మీరు అది చూసారా ఎప్పుడన్నా ఛానల్ నేను?
Photo photo photo. నన్ను మిస్ చేసి అందరు తీసుకుంటా ఉన్నారు.
కొంచెం కళ్ళు తెరవమ్మా బంగారు తీగ.
బంగారు తీగ.
బంగారు తీగ.
అవునువే, అటు కాదమ్మా, ఇటు ఉండేది.
అట ఏమో ఉంది కదా.
వద్దులే, ఏం చూస్తావు అత్తని? ఇటు తిరుగు. ఓయ్.
అందుకే నన్ను చూడు నన్ను చూడు అంటే అది చూడకుండా గమ్మునే పడుకుంది.
పాప అటు కూర్చొని చూస్తా.
అందరం తీసుకుందాం.
ఆమె ఎవరో ముందే చెప్పింది, అప్పుడే కాదు.
అది వంకీలా గాజులా?
వంకీలు.
వంకీలాగా పెట్టు అంత.
ఇలాంటి కాదు.
నువ్వు సూపరే.
అవే లాస్ట్ సైజ్ అంతమైన.
చిట్టి తల్లి.
న్యాచురల్గా సాంప్రదాయ పద్ధతిలో అందరూ బాగా చాలా బాగా ఆశీర్వదించారనమాట పాపని. సో ఇదన్నమాట లాస్ట్. ఇంకా భోజనాలతో ఎండ్ చేస్తున్నాను. ఈ భోజనాలన్నీ కూడా చాలా బాగున్నాయి, వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే. Thank you so much for watching this video. Bye. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.